Keh.
కష్టాలు వచ్చినప్పుడు, కన్నీరు వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, భయం వచ్చినప్పుడు గుండె లోతుల్లో నుంచి, మనసు లోతుల్లో నుంచి ఒకటే స్మరణకు తెచ్చుకోండి. కవి శేషేంద్ర శర్మ గారి ధైర్య వచనాలు. రాహువు పట్టిన పట్టొక సెకండు అఖండమైన లోక బాంధవుడు అసలే లేకుండా పోతాడు. మూర్ఖుడు గడియారంలో ముళ్ళు కదలనీకుంటే ధరాగమనం అంతటితో తలక్రిందులైపోతుంది. కుటిలాత్మలు కూటమికొక త్రుటికాలం జయమొస్తే విశ్వ సృష్టి పరిణామం విచ్ఛిన్నమవుతుందా? ధనిజలోకమేకంగా దారికడ్డంగా నిల్చుంటే నరజాతి ప్రస్థానం బలి సమాప్తమవుతుందా? సముద్రం ఒకడి కాళ్ళ దగ్గర కూర్చుని మొరగదు. తుఫాను గొంతు ఒకడికి చిత్తం అనడం ఎరుగదు. పర్వతం ఎవ్వడికి వంగి సలాం చేయదు. మనమంతా కలిపి పిడికెడు మట్టే కావచ్చు, నేనంతా కలిపి పిడికెడు మట్టే కావచ్చు, కానీ మనం గొంతెత్తితే ఒక దేశపు జెండాకున్నంత పొగరు ఉంది. ఇదే ధైర్య వచనాల్ని మన జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు ఇదే ధైర్య వచనాలతో ధైర్యంగా ముందుకు నడుద్దాం. సమాజం కోసం తపన పడుదాం. సందేశాన్ని మొదలు పెడదాం. జింకను తినందే పులికి ఆహారం లేదు. ఇది ప్రకృతి ధర్మం. కానీ ఆకలి తీరాక కూడా పులి జింకను తింటూ ఉంటే అది మృగ లక్షణం. మనుష్యులకు ఆ లక్షణం అలవడితే అంతకు మించిన దౌర్భాగ్యం ఇంకొకటి లేదు. అయితే దురదృష్టవశాత్తు నేడు ప్రపంచమంతా ఈ మృగ లక్షణమే రాజ్యమేలుతుంది. విలాసాల్ని అవసరాలుగా భ్రమిస్తూ కాసులు కూడబెట్టుకునే యావలో పక్కవారి గురించి పట్టించుకోవాలనే స్పృహనే కోల్పోయారు. మేధస్సు ఆకాశాన్ని తాకింది, మనస్సు పాతాళానికి కుంగింది. అందుకే స్వామి వివేకానంద అంటారు, "Heart is greater than mind." విలువలు దిగజారిన సమాజాన్ని ఎవరో వచ్చి ఎప్పుడో ఒకప్పుడు ఉద్ధరిస్తారని ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తున్నారు. కానీ ఆ ఒక్కరు తామే కావాలని ఎవరూ ప్రతిన పూనటం లేదు. నా చిట్టి పొట్టకు శ్రీరామ రక్ష అనుకుంటూ స్వార్థపరులుగా మిగిలిపోతున్నాం. అందుకే ఉన్నవారికి లేని వారికి మధ్య తారతమ్యం నానాటికి పెరిగిపోతూ ఉంది. నిజానికి ఆనందం మనం కూడబెట్టుకోవడంలో లేదు. అందుకే ఈశావాస్య ఉపనిషత్తు అంటుంది, తేన త్యక్తేన భుంజీత, అంటే ఎంత త్యాగం చేస్తే అంత ఆనందం లభిస్తుంది. ఈ త్యాగ భావం తీగసాగి పరంపరగా పరిడవిల్లాలి. ఈ యజ్ఞంలో ప్రతి ఒక్కరూ నేను సైతం, నేను సైతం అంటూ ముందుకు రావాలి. సంపద కాదు, సేవ ప్రధానం. ఈ ప్రపంచం ధనవంతుని స్మరించుకోదు, దాన గుణాన్నే కలకాలం కొనియాడుతుంది.
మనం ఉన్నత స్థానానికి ఎదగడంలో పరోక్షంగా సమాజం ఎంతో తోడ్పడుతుంది. ఇతరులకు మించిన అవకాశాలను మనకెన్నో కల్పిస్తుంది. అందుకే ప్రతి ఒక్కరూ తమ పరిధిలో ఈ సమాజ రుణాన్ని తీర్చుకోవాలి, తమకున్నది ఇతరులతో పంచుకోవాలి అని అనేవారు టాటా సంస్థలను విశ్వవ్యాప్తం చేసిన జేఆర్డి టాటా. మనం ఏ రంగంలో ఉన్నా మన పరిధిలో మనం సమాజం పట్ల ఎంతో కొంత బాధ్యత వహించాలి. ఊపిరి పోసుకున్న తొలి క్షణం నుంచి ఈ గాలి, నేల మనను కంటికి రెప్పలా కాపాడుతున్నాయి. నాలుగు అక్షరాలు నేర్పింది నాలుగు రాళ్ళు వెనకేసుకునేలా చేసింది. కాబట్టి ఈ సమాజాన్ని సేవించుకునే బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. జననీ జన్మభూమి. లంకా నగరాన్ని జయించాక అక్కడే స్వర్ణ మందిరాల్ని, రాజ వైభోగాలను చూసి లక్ష్మణుడు రాముడితో, అన్నా, ఇంత అందమైన నగరాన్ని విడిచి వెళ్ళడం ఎందుకు, ఇక్కడే ఉండిపోదాం అంటాడు. అప్పుడు రాముడు, లక్ష్మణ, పరాయి నేల బంగారంతో నిండిన జన్మభూమితో పోలిస్తే మట్టితో సమానం. జనని జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అన్నాడు. అలాగని విదేశాలకు వలస వెళ్ళవద్దని కాదు, కానీ మూలాలు మరవని సంస్కారం అలవడితే చాలు. నవమాసాలు మోసిన కన్న తల్లినే దేవతగా పూజించే సంస్కృతి మనది. మరి నీవేంటో నిరూపించుకునే అవకాశం కల్పించిన ఈ నేలను ఎంతగా ఆరాధించాలి. గురజాడ వారు అన్నట్లు దేశం అంటే మట్టి కాదు, మనుష్యులు. ఆ మనుషుల్ని సేవించుకుంటే ఈ మట్టిని సేవించుకున్నట్లే. ఎవరో ఒక్కరు ఎప్పుడో అప్పుడు. కాలినడకతో దేశమంతా పర్యటించాడు. కన్యాకుమారిలో సముద్రం ఈదుకుంటూ వెళ్ళి ఈ నేల కన్నింటిని తుడిచేందుకు రోజులు తరబడి తపస్సు చేశాడు. ఈ పుణ్యభూమికి పూర్వ వైభవం తెచ్చాడు స్వామి వివేకానంద. ఆ బాధ్యత తనదే అనుకున్నాడు. తానొక్కడినే ఆ మహోన్నత ఆశయాన్ని ఆచరణలో పెట్టగలను అనుకున్నాడు. నిండా 40 ఏళ్లు జీవించలేకపోయినా ఈ నేల, ఆ గాలి ఉన్నంతకాలం ఆయనను స్మరించుకునేలా చేశాడు. మహాత్మా గాంధీ చిన్న కొల్లాయి, బక్క పలచని శరీరం, సర్వము త్యజించాడు. ఒక్క దేశభక్తి తప్ప. కోట్లాది జనాల్లో స్వాతంత్ర కాంక్షను రగిలించాడు. తానొక్కడే ఆ పని చేయగలనని, ఆ బాధ్యత తనదేనని నమ్ముకున్నాడు. రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని ఉప్పుతో ముప్పు తిప్పలు పెట్టించాడు. మరి ఆ త్యాగం, ఆ స్థైర్యం, ఆ లక్ష్యం నేడు ఏమయ్యాయి? సంభవామి యుగే యుగే. ధర్మ సంస్థాపనార్థం మరలా అవతరిస్తానన్నాడు శ్రీకృష్ణ భగవానుడు. అది విని ఆ భగవంతుడే అన్ని చూసుకుంటాడని మనం అచేతనంగా పడి ఉన్నాం. నిజానికి మనమంతా ఆ భగవానుడి అంశలమే. కళ్ళ ముందు కనిపించే కుళ్ళును కొంతైనా ప్రక్షాళన చేయడానికి పూనుకోవాలి. ముఖ్యంగా ఈ తరం యువతీ యువకులు ఉపాధి వేటలో ఉద్యోగం పేరుతో సామాజిక బాధ్యతలను విస్మరిస్తున్నారు. రాజకీయ, సామాజిక చైతన్యం లోపించి తమ సంకుచిత చట్రంలో బందీలవుతున్నారు.
దేశం ఎటుపోతే మాకేంటన్న ధోరణితో వ్యవహరిస్తున్నారు. అదృష్టవశాత్తు ఈనాటి తరం ఆర్థికంగా ఆశావహ మార్గంలో పయనిస్తుంది. నలుగురికి చేయూతనిచ్చే స్థాయికి చేరుకుంది. ఈ సమయంలో అభ్యుదయ భావాలను పుణికిపుచ్చుకొని ఆర్థికంగా, హార్దికంగా సమాజానికి తోడ్పాటును అందించేందుకు ముందుకు రావాలి. నీ వెంటే నలుగురు. యద్యద్ ఆచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః సయత్ ప్రమాణం కురితే లోకస్తదను వర్తతే అంటుంది భగవద్గీత. అంటే శ్రేష్ఠుడైన వాడు ఏదైతే ఆచరిస్తాడో లోకమంతా అదే ఆచరిస్తూ అతని వెంట నడుస్తుంది. అందుకే వెంట నడిచే వారిలో ఒకరిలా కాకుండా నలుగురిని తన వెంట నడిపించుకునే ఉన్నతుడిగా ఎదగాలి. చరిత్ర అలాంటి ఉన్నతుడనే స్మరించుకుంటుంది. ఈ లోకం నుంచి అనామకంగా చరిత్రహీనులుగా నిష్క్రమించడానికి మించిన దురదృష్టం మరొకటి లేదు. ఆరడుగుల నేలతో అంతమయ్యే జీవితంలో మనకంటూ మనదంటూ మిగిలేది త్యాగము, పరోపకారమే. ఎంత ఆర్జించావన్నది గణనలోకి రాదు, ఎంత ఇచ్చావన్నదే లెక్క. త్యాగ భావన చిన్ననాటి నుంచే అలవాటు చేసుకుంటే ఎదిగాక అది మన అలవాటుగా, అభిరుచిగా మారుతుంది. నలుగురి మనసులో నీ పేరు నిలిచిపోతుంది. అది ప్రవాహంగా, పరంపరగా ముందు తరాలను నడిపిస్తుంది. గీతాంజలి రవీంద్రనాథ్ ఠాగూరు మన సమాజాన్ని ఉద్దేశిస్తూ ఏమంటున్నాడంటే, దీనులలోనే దేవుడు. ఒంటరిగా ఈ గుడి చీకటి మూలలో ఎవరిని పూజిస్తున్నావు? కళ్ళు తెరిచి చూడు, నీ ఎదుట నీ ఈశ్వరుడు లేడు. తమ స్వేదంతో సేద్యం చేస్తున్న కర్షకుల మధ్యలో, తమ రెక్కల ముక్కలతో రహదారులు పరుస్తున్న కార్మికుల మధ్యలో, ఎండనక వాననక చిరిగిన వస్త్రాలతో దుమ్ము కొట్టుకుని తిరుగుతున్నాడు నీ ఈశ్వరుడు. నీ మడి బట్టలు అవతల పెట్టి మట్టి నేలపైకి రా. నీ పుష్పాలు ధూపదీపాలు కొద్దిసేపు దూరాన్ని పెట్టి తోటి మానవుణ్ణి సేవించు, ధరించు అని గీతాంజలి రవీంద్రనాథ్ ఠాగూర్ చెప్పడం జరిగింది. bharath మాతాకి జై. జై హింద్.